Hi friends, welcome back to my channel U M Telugu vlogs. ఈరోజు సామర్లకోట భీమేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఈ టెంపుల్ గురించి నాకు తెలిసిన విషయాలు అయితే నేను ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. నేను ఇక్కడ వచ్చే టైంకి గుడి తలుపులు అయితే మూసేసి ఉన్నాయి. బయట అన్నదానం జరుగుతుంది, కానీ లోపలికి దర్శనానికి అయితే అలో చేయట్లేదండి. సరే అని చెప్పేసి అక్కడ కొంచెం మేము డోర్ ఓపెన్ చేసి చూస్తే డోర్ ఓపెన్ చేసి ఉంది. సో అందుకే లోపలికి వెళ్ళి వీడియో అయితే షూట్ చేశాను. మీకు శివుణ్ణి కూడా చూపిస్తున్నానండి. కంప్లీట్ వీడియో తీయలేకపోయాను, కానీ నాకు కుదిరినంత వరకు కొంచెం వీడియో అయితే తీసేసాను. మిగిలిన వీడియో తీద్దాం అనేసరికి ఒక పర్సన్ అయితే వచ్చి అలా తీయకూడదు, ఇది క్లోజింగ్ టైము, మీరు బయటకు వెళ్ళిపోండి, దర్శనం టైంకి రండి అనేసి అన్నారు. ఇంకా అందుకే బయటకు అయితే వచ్చేసి మేము అన్నదాన ప్రసాదం అయితే స్వీకరించామన్నమాట. అక్కడే ప్రసాదం తినేసి మీకోసం గుడి మొత్తం బయట చుట్టుపక్కల కూడా నేను షూట్ చేశాను అనమాట. ఇంకా కోనేరు బయట శివుడు ఉంటాడండి. ఆ శివుడికి సోమవారం సోమవారం వచ్చి అభిషేకం అది చేస్తారు. కార్తీక మాసంలో వన్ నాట్ ఎయిట్ రౌండ్స్ అది తిరిగి, ఇంకా కార్తీక మాసంలో ఈ శివుడు చాలా ఘనంగా పూజలు అయితే అందుకుంటాడనమాట. ఇంకా ఖాళీ అనేది ఉండదు, భక్తులు అలా వస్తూనే ఉంటారు. ఈ గుడి అస్సలు ఖాళీ అనేది ఉండదు. మేము వెళ్ళిన రోజు కూడా అక్కడ చాలా మందికి అన్నదాన ప్రసాదాలు అయితే వాళ్ళు ప్రొవైడ్ చేశారన్నమాట. ఇక్కడ నిత్య అన్నదానం అయితే జరుగుతుందండి నాకు తెలిసినంత వరకు. ఇంకా ఈ గుడి చరిత్ర వచ్చేసి పంచారామ క్షేత్రాలు అంటారు కదా, ఆ పంచారామ క్షేత్రాల్లో ఒక క్షేత్రమే ఈ భీమేశ్వర స్వామి దేవస్థానం అండి. ఇక్కడ శివలింగాన్ని కుమారస్వామి అయితే ప్రతిష్ఠించారండి. అందుకే దీన్ని కుమారారామం అంటారు. ఈ దేవస్థానానికి శ్రీ చాళుక్య కుమారరామ భీమేశ్వర స్వామి దేవస్థానం అని అయితే పేరైతే వచ్చిందండి. మేము చిన్నప్పటి నుంచి గుడికైతే వస్తూ ఉన్నాము, వెళ్తూ ఉన్నాము. కార్తీక మాసం ఆ టైంలో అయితే అస్సలు ఖాళీ అనేది ఉండదండి. మీకు చూపిస్తున్నాను కదా, ఇప్పుడు కూడా చాలా మంది వచ్చారు దర్శించుకోవడానికి. అక్కడ అన్నదాన ప్రసాదాలు అవి జరుగుతున్నాయండి. వస్తూనే వాళ్ళకి వండుతూనే ఉన్నారన్నమాట. మేము అన్నదాన ప్రసాదం అది స్వీకరించేసి మీకు చూపించడం కోసమని గుడి చుట్టూ మొత్తం చూపిస్తున్నాను, వీడియో తీస్తున్నాను అనమాట. చూసారు కదా, ఈ వేలో వెళ్తే మనకి కోనేరు అయితే వస్తుందండి. ఆ కోనేరు కూడా చూడడానికి చాలా బాగుంటదండి వ్యూ. మీకు ఈ వ్యూ ద్రాక్షారామం ఇలాగే ఉంటుంది. మీకు ఈ గుడి చూసినప్పుడు ద్రాక్షారామం కూడా గుర్తొస్తుంది. పంచారామ క్షేత్రాల్లో ద్రాక్షారామం కూడా ఒకటనమాట. ద్రాక్షారామం కూడా ఆల్మోస్ట్ ఇంచుమించు కొంచెం ఇలానే ఉంటుందన్నమాట. మనం కోనేరు దగ్గరకు అయితే వచ్చేసామండి. ఈ వెళ్ళే దారిలోనే లెఫ్ట్ సైడ్ లో కోనేరు అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు చూపించాను కదా, అక్కడ శివుడు ఉంటాడండి. ఆ శివుడికి కోనేటి నుంచి నీళ్ళైతే తీసుకెళ్లి ఆ శివుడిని అభిషేకిస్తారండి. కోనేరు కూడా చూడడానికి చాలా బాగుంటదండి. ఇక్కడ నుంచి బిందెతో వన్ నాట్ ఎయిట్ టైమ్స్ బిందెతో నీళ్లు మోసుకుని వెళ్ళి శివుడిని అభిషేకిస్తారనమాట. కొంతమంది త్రీ టైమ్స్, కొంతమంది ఫైవ్ టైమ్స్ అట్లా తీసుకువెళ్ళి అభిషేకిస్తారు. ఈ కోనేటిలో నీటిని బిందెలతో వన్ నాట్ ఎయిట్ టైమ్స్ తీసుకువెళ్ళి అభిషేకిస్తున్నారంటే వాళ్ళు మనసు ఎంత భక్తితో నిండిపోయి ఉంటుందో చూడండి. మనం ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే ఆ శివుడు అనుగ్రహం మన మీద అంత ఉంటదండి. నార్మల్ డేస్ లో అయితే పర్లేదు, కార్తీక మాసంలో అయితే ఆ కోనేటి నుంచి నీటిని తీసుకువెళ్ళి అభిషేకించడం కోసం చాలా మంది భక్తులు అయితే వస్తారనమాట. అస్సలు ఖాళీ అనేది ఉండదండి. అలాంటి టైంలో స్లిప్ అయి పడిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అయినా కానీ వాళ్ళ భక్తి ఆగదన్నమాట.
అంత భక్తిలో మునిగిపోయి ఉంటారు. చూపించాను కదా, ఇదేనండి. బయటకు వచ్చిన తర్వాత లోపల దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత వ్యూ అయితే ఇలా ఉంటుందన్నమాట అండి. మీరు ఎవరైనా ఇప్పటి వరకు ఈ టెంపుల్ విజిట్ చేయకపోయి ఉంటే ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. రిలాక్సింగ్ గా మీ మనసు చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఈ వేలోనే వెళ్ళే దారిలో ఒక టెంపుల్ అయితే ఉంది, అది కూడా విజిట్ చేద్దామని అయితే వెళ్ళామండి. మేము వెళ్ళిన టైంకి అన్ని టెంపుల్స్ క్లోజ్ లోనే ఉన్నాయి. ఇంకా అది కూడా మాకు విజిట్ చేయడానికి అవ్వలేదన్నమాట. ఇంకా అందుకే రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు కావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కాకపోతే ఎవరు సపోర్ట్ చేస్తారండి? సబ్స్క్రైబ్ చేయండి అబ్బా, మీరే కదా మమ్మల్ని సపోర్ట్ చేసేది. ఇలాంటి వీడియోస్ చేయాలంటే మీరు మాకు సపోర్ట్ చేయాలి కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేస్తేనే కదా నా వీడియోస్ ఎంతమంది చూస్తున్నారు, ఎంతవరకు రీచ్ అవుతున్నాయి అనేది నాకు తెలిసేది. కామెంట్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి, లైక్ కూడా చేయండి.